గ్రామీణ అభివృద్ధి మరియు సమాచార శాఖకు సహాయ మంత్రి వర్యలు డాక్టర్ చంద్రశేఖర్ గారిని మాట్లాడవలసింద కోరుకు ప్రజల ఆశయ సాధనే ఆశయంగా మార్చుకున్నటువంటి అభ్యుదయ మార్గదర్శి అభివృద్ధిని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో జత కలిపి ముందుకు తీసుకువెళ్తున్నటువంటి దూరదర్శి శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాజనీతి మే అజాత్ శత్రు శ్రీ నితిన్ గడ్కరీజీ గారికి గుండె మంటను మానవత్వాన్ని ఒకేసారి చూపించగలిగినటువంటి జననేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వేదికను అలంకరించినటువంటి కేంద్ర రాష్ట్ర మంత్రులకు శాసనసభ్యులకు అందరికన్నా ముందున్నటువంటి మా గుంటూరు ప్రాంత ప్రజలకు పాత్రికేయులకు అందరికీ కూడా sir ji, i wanted to thank you for four things. not that these things you don't know, but i wanted to express. number one, for building a world-class highway infrastructure of 60,000 kilometers over the last 11 years at a speed of 30 to 40 kilometers per day. ten years before, the government it was only 12 kilometers per hour so i wanted to thank you sir for that number 2 i also wanted to thank you for bringing an innovative road infrastructure whether it is white concrete or recycled plastic number 3 sir for you being a role model for result oriented real leader than a political rhetoric that we often see among many people and the most important, fourth one, sir. You are so humble, down to earth, approachable, with an exceptional, positive attitude that I have never seen in any other leader. <laughs> These are deeply inspiring for people like us who are coming into the politics first time. So I have profound respect for you, sir, not as an MP and not as a Minister of State but as a true citizen of india and i also selfishly wanted to thank you for providing and approving 140 meters outer ring road and lot of the small things for aim's exit and other stuff sir so i wanted to thank you on behalf of guntur people once for all and then second irozu Koste. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఒకసారి మాట్లాడుకోవాలి ఎందుకంటే దేవుడు ఒక్కొక్క నాయకులకి కొన్ని సంవత్సరాలు అవకాశం ఇస్తారు ఆ అవకాశం ఇచ్చినప్పుడు ఏ విధంగా మనం ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నాం అనేది చరిత్ర చెబుతుంది నారా చంద్రబాబు నాయుడు గారు కంబైండ్ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నూట ఎనభై కిలోమీటర్ల అవుటర్ రింగ్ రోడ్డుకి శంకుస్థాపన చేశారు ఆ రోజుల్లో డబ్బులు లేవు అంటే వాజ్పేయి గారితోటి పీపీపీ మోడల్ని ఇంట్రడ్యూస్ చేసినటువంటి విజనరీ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఊహించను విధంగా ఐదు వేల ఎకరాలకు పైగా భూమి సేకరణ చేసి ఈరోజు లోనే వన్ ఆఫ్ ది బెస్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా తయారయ్యే విధంగా చేపించినటువంటి వ్యక్తి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా హైదరాబాద్ మెట్రో రైల్ నలభై మూడు కిలోమీటర్లకి ఆ రోజు శంకుస్థాపన చేసినటువంటి వ్యక్తి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చెప్తా ఉన్నావంటే మీరు ఈరోజు హైదరాబాద్ గురించి ఎవరన్నా చూస్తే ఆ రోజు ఆయన చేసినటువంటి ఇవి జీనోమ్ వ్యాలీ ఇవి తప్పించి గత ఇరవై రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు కొత్తగా హైదరాబాద్కి ఏమొచ్చిందంటే గబక్కన ఒక్కడు కూడా చెప్పలేరు హైటెక్స్ కానీ హైటెక్ సిటీలు కానీ అవి తప్పించి అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో ఒక మంత్ వ్యక్తికి ఈరోజు అధికారం ఇచ్చారు ఆయన ఏం చేశారో కూడా మీకు అందరికీ తెలుసు కాబట్టి అభివృద్ధికి ఆదర్శంగా ఉంటూ విధ్వంసానికి దూరంగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు గత ఐదు సంవత్సరాల్లో కోల్పోయినటువంటి వినూ ఒక మంచి సమయాన్ని మళ్ళీ ఎప్పుడు దరిదాకకుండా చేస్తారని ఆశిస్తూ వారు ఉండుంటే మా బంగారంగా ఈరోజు అమరావతి కానీ ఔటర్ రింగ్ రోడ్ కానీ అన్నీ ఎంతో అద్భుతంగా జరిగాయి ఈ ప్రాంత ప్రజలకు ఉద్యోగాలు వచ్చాయి ఏదేమైనప్పటికీ సార్ మీరు ఈ వయసులో కూడా ఆయన అంటా ఉన్నారు మా సార్కి ఏజ్ అయిపోయిందని ఇరవై నాలుగు గంటలు ఎలా పనిచేస్తున్నారు ఢిల్లీ సింగపూర్ దుబాయ్ నువ్వు ఎప్పుడన్నా వెళ్ళావా ఎప్పుడన్నా చూసావా ఏజ్ కాదు కావాల్సింది టాలెంట్ కావాలి ఒక ప్యాషన్ కావాలి మా గుంటూరు ప్రాంత ప్రజల తరపున ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున సార్ మీకు మనస్ఫూర్తిగా మీ ప్యాషన్కి మీ హార్డ్ వర్క్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ